ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో మెగాస్టార్ రీ ఎంట్రీ కోసం అటు పరిశ్రమ వర్గాలతో పాటు ఇటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అయితే ఈ రీ ఎంట్రీ విషయంలో చిరులో మాత్రం మొదటి నుండి కాస్త క్లారిటీ మిస్ అవుతూ వస్తుంది. మొన్నటి వరకు స్టార్ దర్శకుడు పూరి దర్శకత్వంలో చిరు నూట యాభైవ మూవీ కన్ఫర్మ్ అయిపోయింది అనే వార్త మెగా కాంపౌండ్ నుండే బయటకు వచ్చింది. ఆ తర్వాత వినాయక్ విషయంలోనూ ఇవే గుసగుసలు వినిపించాయి. అయితే రీసెంట్గా జరిగిన చిరు పుట్టినరోజు వేడుక సందర్భంగా ఇంకా తన నూట యాభైవ చిత్రం కథా చర్చల దగ్గరే ఆగిపోయింది అని చిరు తేల్చి చెప్పేశాడు. అంతేకాదు, మంచి కథ ఎవరి దగ్గర ఉన్నా వారితో తన నూట యాభైవ సినిమా చేయడానికి తాను సిద్ధమే అంటూ దర్శకులందరికీ ఒక ఓపెన్ ఆఫర్ కూడా ఇచ్చేశాడు. మొదటి నుండి మెగాస్టార్కి స్టార్ దర్శకులతో పాటు యువ దర్శకుల మీద కూడా మంచి గురి ఉంది. అందుకే ఆయన ఇప్పుడు స్టార్ దర్శకులు అయిన పూరి, వినాయక్ లాంటి వారిని తన నూట యాభైవ సినిమాపై స్క్రిప్ట్ వర్క్ చేయిస్తూ, మరోవైపు సురేందర్ రెడ్డి, హరీష్ శంకర్, పైడిపల్లి వంశీ వంటి యువ దర్శకులకు కూడా తన నూట యాభైవ సినిమా చేసే అవకాశం ఉంది అంటూ ఇండైరెక్ట్గా వారికి కొన్ని సిగ్నల్స్ కూడా ఇస్తున్నాడు. రేసుగుర్రం సినిమా Audio ఫంక్షన్ టైంలో డైరెక్టర్ సురేందర్ రెడ్డిని ఉద్దేశించి కిక్ సినిమా చూసి ఫిదా అయిపోయాను, అప్పుడు నేను నా మనసులో అనుకున్న మాట ఇలాంటి సినిమా నాకు పడాలి, ఇలాంటి డైరెక్టర్ నాకు పడాలి అంటూ వ్యాఖ్యానించారు. ఇక రీసెంట్గా జరిగిన Subrahmanyam for sale cinema audio ఫంక్షన్లో డైరెక్టర్ హరీష్ శంకర్తో గబ్బర్ సింగ్ సినిమాకు నేను పెద్ద ఫ్యాన్, అలాంటి సినిమా నాకు పడాలి, ఆ డైరెక్టర్ నాతో కథ చేయాలి అనుకునేవాణ్ణి అని తన మనసులో మాట విప్పాడు. ఇక ఎవడు తర్వాత పైడిపల్లి వంశీ విషయంలో కూడా చిరు ఇలానే రియాక్ట్ అయ్యారు. మరి ఇప్పటికైనా ఈ యువ దర్శకులకి చిరు ఇస్తున్న సిగ్నల్స్ అర్థమవుతుందో లేక మెగాస్టార్ చేత రీఎంట్రీ ఇప్పించే అవకాశం కేవలం స్టార్ దర్శకులకే దక్కుతుందో చూడాలి.